సరే, ఏంటి తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్షం అయినప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ దాడి చేసేది తెలుగుదేశం కంటే ఎక్కువ పవన్ కళ్యాణ్ని, జన సైనికుల్ని దాడి చేయడంలో ఏమైనా వ్యూహం ఉందా? ఎందుకంటే ఆయనకు ఒక సీట్ లేదంటారు, ఆయన అసలు రాజకీయాలే తెలియదు అంటాడు, ఒక యాక్టర్ లాగా ఏదో వచ్చి ఆయన వెళ్ళిపోతుంటాడు, ఆయన వల్ల ఏమవుతుంది పాలిటిక్స్ అని మాట్లాడే వీళ్ళు ఎందుకు ఆయన్నే ప్రధాన టార్గెట్గా చేసుకుని చేస్తున్న అంశాలు?
అంటే పవన్ కళ్యాణ్ గేమ్ చేంజర్ ఇక్కడ. పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్నారా లేదా అన్న దాని మీదే తెలుగుదేశం పార్టీకి మళ్ళీ అవకాశం ఉందా లేదా అన్నది నిర్ణయం అయిపోయింది, నిర్ణయం అవుతుంది.
ఓకే.
పవన్ కళ్యాణ్ కలవకపోతే తెలుగుదేశాన్ని గురించి ఎవరు సీరియస్గా తీసుకోరు. అందుకనే చంద్రబాబు నాయుడు మిగతా అంశాలన్నిటి మీద ఎంత శ్రద్ధ పెట్టాడో జనసేన, పవన్ కళ్యాణ్ ఆఖరికి ఆయన బయటపడి చెప్పేశాడు కదా, అవును తమ్ముడు వన్ సైడ్ లవ్ చేస్తున్నాను, పవన్ కళ్యాణ్ ఇంకా సిగ్నల్ రాలేదు నాకు అని ఇంత బాహాటంగానే ఆయన బయటపడిపోయి చెప్పేశాడు.
అవును.
సో మొహమాటం ఏం లేదు అందులో. ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల్లో ముఖ్యంగా మొన్న మనం చర్చించిన పవన్ కామెంట్స్, వాటి తర్వాత ఇద్దరి మధ్య కొంచెం పొరపొచ్చాలే వచ్చాయేమో ఇట్లాంటి మాటలు కొంతమంది మాట్లాడుతున్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు ఎంత సంయమనంగా నిగ్రహంగా ఉన్నాడు కదా, ఎందుకు అంటే దాన్ని ఏమాత్రం స్పృశించకూడదు అనేది ఆయనకు తెలుసు. అలాగే నాదెండ్ల మనోహర్ కూడా నిన్న అనకాపల్లి సభ గురించి చెప్పడానికి మాట్లాడినప్పుడు ప్రభుత్వము, ధరలు, ఇసుక మాఫియా ఇట్లాంటివన్నీ చెప్పిన తర్వాత పవన్ కళ్యాణ్ ఎందుకు ఇలా అన్నారు అని అడిగారండి ఆయన. జనసేనలో ఆ విషయం ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఆయనే కదా. నెంబర్ టూ పొలిటికల్ కమిటీ ఎంత తెలివిగా దాటేశాడంటే, ఆ అడిగిన రిపోర్టర్ అడిగాడు, పొత్తు ధర్మం విస్మరించారనో పొత్తు ధర్మాన్ని ఉల్లంఘించారనో అన్నారు కదా, ఎందుకు అన్నారని అడిగారు. పొత్తు ధర్మాన్ని ఉల్లంఘించకూడదు అన్నారు అంతే, అది చెప్పారు అంతే, అంతకంటే అదేం లేదంటే అక్కడ ఏమీ జరగనట్టే, అసలు అక్కడ ఏమీ జరగనట్టే.
ఓకే.
ఉల్లంఘించాలి, ఎవరు ఉల్లంఘించకూడదు, అది సహజం కదా, ఆ మాట చెప్తారు కదా అని తప్ప అక్కడ ఏమీ జరగనట్టు, అదే గజం మిథ్య పలాయనం మిథ్యలాగా. అందుకనే బోత్ the sides are పూర్తి ఫెవికాల్ కంటే గట్టిగా అతుక్కొని ఉండాలని ఒక నిర్ణయానికి అయితే వచ్చున్నారు. కానీ మీడియా అయితే అలా ఉండట్లేదు. పవన్ కళ్యాణ్ అలా మాట్లాడినప్పటి నుంచి కూడా ఏదో ఉంది ఏదో ఉంది, ఏది ఉండకపోతే ఎందుకు మాట్లాడతారు, ఇది ఎక్కడికి దారి తీస్తుంది అని ఈ ఫెవికాల్కు పోటీగా ఢిల్లీలో నుంచి బీజేపీ వాళ్ళు వాళ్ళది ఒకటి ఉంది.
అవును.
వాళ్ళు ఏం చేస్తారు, ఈ సీఎంఐ ట్విన్స్ లాగా ఉన్న వీళ్ళని ఏమైనా విడదీసే ప్రయత్నం చేసి తమతో కలుపుకునే ప్రయత్నం వాళ్ళు ఏమైనా చేస్తారా, లేకపోతే వాళ్ళు కూడా వచ్చి ఇందులో కలుస్తారా? That is the million dollar question before A P politics.
Okay
అంటే ఇద్దరుగా కలిసున్న జనసేన టీడీపీని బీజేపీ వచ్చి ఇద్దరి నుంచి ముగ్గురు అవుతారా, లేదా ఇందులో నుంచి ఒకరు తొలగి అంటే చంద్రబాబును తప్పించి జనసేన బీజేపీ అవుతాయా అనేది ఇప్పుడు అక్కడ బేసిక్ క్వశ్చన్.
సార్, ఓకే, ఒక్కసారి మనం వెనక్కి వెళ్తే,
మరి ఇందులో జ జగన్ని కూడా ఈ లోపల ఆయన వెళ్ళి ఆయన చేయగలిగిన పాత్ర కూడా ఆయన చేస్తారు.
అవును సార్, కొద్దిగా మనం వెనక్కి వెళ్తే చిరంజీవి గారు అనే అంశం అన్నది ముద్రగడ గారికి చాలా మంచి సంబంధం ఉంది. ముద్రగడ గారికి ఇబ్బంది అయినప్పుడు కూడా ఉన్నారు.
అవును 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 మోర్ మోర్ యాక్చువల్ పవన్ కంటే ఎక్కువ
సో అవును, ముద్రగడ గారు, హరిరామ జోగయ్య గారు అంటే కాపు సామాజిక వర్గం ఎవరైతే బలంగా నమ్ముతుందో, చిరంజీవి గారిని ఖచ్చితంగా బలంగా నమ్ముతుంది. పీఆర్పీలో ఆ ఊపు మనం చూసాం. సో ఒకవేళ బీజేపీలో అంటే ఇంకందరూ కూడా గంప గుత్తగా ఇటు టర్న్ అయినట్టేనండి, అందరినీ కలుపుకుంటే ఆ ఛాన్స్ కూడా ఉంటుంది కదా.
ఉంటుంది. బీజేపీ వాస్తవానికి కాపుల మీద చాలా ఎక్కువ పెట్టుకొని ఉందండి. అప్పటికి ఇంకా పవన్ కళ్యాణ్ తెలుగుదేశం అన్నది ఖాయం అవుతుందని ఇంకా ప్రకటన రాకముందు పవన్ ఇక్కడే ఉంటాడేమో అని ఒక ఆశ కూడా బీజేపీకి ఉండింది.
అవును.
ట్రై చేద్దామని వాళ్ళు అనుకున్నారు. కొన్ని చోట్ల ట్రై చేశారు కదా. సో జనసేన తాము కలిసి ట్రై చేస్తే అంతకుముందే తమకు పద్దెనిమిది శాతం ఓట్లు ఏవో వచ్చున్నాయి, అంతకుముందు నాలుగు పార్లమెంట్ సీట్లు కూడా వచ్చున్నాయి ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో. సో ఆ ప్రయోగాన్ని మళ్ళీ రిపీట్ చేద్దాం పవన్ కళ్యాణ్ కలిసి వస్తాయని వాళ్ళు అనుకున్నారు. కానీ ఇంతవరకు సభలోకి వెళ్ళలేకపోయిన పవన్ కళ్యాణ్ రిస్క్ ఎందుకు తీసుకోవడం, టీడీపీ అయితే అష్యూర్డ్ కదా అని ఒక నిర్ణయానికి ఆయన వచ్చారు.
టూ థౌజండ్ ఫోర్టీన్ కూడా వచ్చినాయి కదండి వాళ్ళకి.
రెండోది ఇంకా వైసీపీ వాళ్ళు అయితే రకరకాల ఆరోపణలన్నీ కూడా వాళ్ళు ఏదో చేస్తూనే ఉంటారు. కాబట్టి కారణాలు ఏమైనా పవన్ కళ్యాణ్ బీ టీడీపీ పొత్తును ఎంచుకున్నారు. బీజేపీ రోడ్ మ్యాప్ ఇవ్వట్లేదు, బీజేపీ నాకు ఆశాభంగం కలిగించిందని బహిరంగంగానే ఆయన కామెంట్స్ చేశారు. అయితే చేసిన తర్వాత మళ్ళీ అతుకు పెట్టారు. అదే అక్కడ పవన్ అవన్నీ మాట్లాడాక మోదీ ఆయనతో మాట్లాడి, నిజానికి వైజాగ్ నుంచి వచ్చాకే ఇది మాట్లాడాడు ఆయన.
అవును, వైజాగ్, విశాఖపట్నం. అవును అవును
సో దాగుడు మూతలు నడిచేవి వాళ్ళ మధ్యలో.
అవును.
ఈ దాగుడు మూతల్లో మరి ఎవరు దండకోరో చివరిలో తెలియాల్సి ఉంటుంది మనకు. అది బీజేపీ ఏం చేస్తుంది, మోడీ ఎలాంటి వైఖరి తీసుకుంటారనేది ఉంది. కానీ అదే మనం ఈ రెండు రోజుల్లో తేలుతుంది అని అనుకుంటున్న మాట కదా, తప్పకుండా.
అంటే అసలు చిరంజీవి గారికి ఇలాగే రాజ్యసభ అని చెప్పి వార్త రాగానే అసలు ఆ కమ్యూనిటీ, కాపు కమ్యూనిటీ గ్రూపుల్లో అయితే ఇంకా అసలు మామూలుగా వైరల్ అవ్వట్లేదండి ఇది.
They are totally ఇప్పుడు చిరంజీవి విషయంలో రెండో అభిప్రాయం ఏం లేదు.
అందరూ welcome.
ఒక విధంగా అంటే కొన్ని వివాదాలు ఆయన విమర్శించేవాళ్ళను అజాత శత్రువులాగా ఆయన పేరు తెచ్చుకున్నాడు. పవన్ కళ్యాణ్ విషయానికి వచ్చేసరికి తర్వాత వారసుడిలాగా, రెండోది యాక్టర్గా పవర్ స్టార్ లాగా ఈయన పట్ల క్రేజ్.
అవును.
చిరంజీవితోనేమో total attachment, total identification. Pawan Kalyan విషయానికి వచ్చేసరికి క్రేజు, అట్రాక్షను లేకపోతే అది చాలా ఎక్కువగా ఉంది. ఇద్దరి మా ఇద్దరితో ఉన్న సంబంధాలు ఒక విధంగా ఉండవు సాధారణంగా. అంటే మన మొన్న కూడా నేను చెప్తున్నా కదా, why first borns rule the world and second ones want to change it అని ఒక థీరీ. ఇప్పుడు షర్మిల జగన్ విషయంలో కూడా అదే. ఇక్కడ పవన్ కళ్యాణ్ అది కాదు, తప్పకుండా చిరంజీవితో పోలిస్తే పవన్ కళ్యాణ్ కొంచెం ఫైర్ బ్రాండ్ లక్షణాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి.
అవును.
సో దానికి ఆయనకు వచ్చే స్పందన అలా ఉంటుంది. చిరంజీవిని వాళ్ళు ఆ సెక్షన్ మొత్తం ఓన్ చేసుకుంటుంది. ఆయన ఇంకా నిలబడలేదు, ఆయన ఛాలెంజ్ చేయలేదని అలా కోపం తప్ప వాళ్లకు తమకేదో ఆయన.
<laughs> అవును, కరెక్ట్.